ప్రభువును మన రక్షకుడైన ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తాను. ప్రతి బిడ్డలు అందరూ బాగున్నారా? ఈరోజు సువార్తను అడ్డగిస్తే లేదా క్రైస్తవ్యాన్ని అడ్డగిస్తే ఏమవుతుంది అనేటువంటి అంశాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కాబట్టి అందరూ కూడా ఈ వాక్యాన్ని వినవలసిందిగా ప్రేమపూర్వకంగా మనం చేస్తాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రభువానికి వందనాలు, స్తోత్రం. నీ దాసుని మరుగుపరిచి మీరే సూటిగా మీ మీ బిడ్డలతో మాట్లాడమని మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మంచిది ప్రియమైన బిడ్డలారా, ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయము పన్నెండవ వచనం నుంచి చూసినట్లయితే, సహోదరులారా, నాకు సంభవించినవి సువార్త మరి ఎక్కువగా ప్రబలమగుటకై సమకూడినని మీరు తెలుసుకుని కోరుచున్నాను. చూడండి, ఆ దినాల్లో పౌలు యేసుక్రీస్తు ప్రభుని గురించి ప్రకటిస్తున్నాడు. ప్రకటిస్తున్నటువంటి సమయంలో చాలా మంది ఆయన్ను రాళ్లతో కొట్టారు, చెరసాల్లో వేశారు. అయితే అట్లాంటి సంఘటన ఒకటి జరిగినప్పుడు పౌలు వారికి ఉత్తరం రాస్తున్నాడు. చెరసాల్లో ఉండి, జైల్లో ఉండి ఉత్తరం రాస్తున్నాడు. ఏమని అంటే, ఉన్నటువంటి సహోదరులందరికీ కూడా మీరు ధైర్యం తెచ్చుకోండి, నన్ను ఇలా చెరసాల్లో వేసినందుకు మీరేం భయపడద్దు, నాకంతా కూడా మేలే జరుగుతుంది, మీరేమి కూడా కంగారు పడద్దు, విశ్వాసంలో జనకద్దు అని చెప్పి ఉత్తరం రాస్తూ, మీరందరూ కూడా నేను చెప్పేటువంటి మాటలను గ్రహించండి అని చెప్పి రాస్తూ దాని కింద వచనంలో ఎలాగనగా, నా బంధకములు క్రీస్తు నిమిత్తమే కలిగినవని ప్రేతోర్యమను సేనలోని వారందరికీ తక్కిన వారందరికీ స్పష్టమాయెను. ఇప్పుడు పౌలును చెరసాల్లో ఎందుకు వేశారు అని చెప్పి అక్కడ ఎవరైనా అడిగితే, ఆయన యేసు క్రీస్తుని గురించి ప్రకటిస్తున్నాడు కాబట్టి ఆయన చెరసాల్లో వేశారు, కానీ అతడు ఏ నేరము చేయలేదని ప్రేతోర్యమను అనేటువంటి సేనలు అంటే ఆ చుట్టుపక్కల ఉన్న వారందరికీ కూడా పౌలు ఏ నేరం చేయలేదు, కానీ చెరసాల్లో వేయబడ్డాడు. ఎందుకు అని అంటే యేసుక్రీస్తు ప్రభువును ప్రకటించడమే, దానికోసమే ఆయన చెరసాల్లో వేశారని చాలా మందికి కూడా తెలిసింది. తర్వాత కింద వచ్చిన వాళ్ళు అంటున్నాడు, మరియు సహోదరులైన వారిలో ఎక్కువ మంది నా బంధకముల మూలముగా ప్రభువునందు స్థిర విశ్వాసం గలవారై నిర్భయముగా దేవుని వాక్యము బోధించుటకు మరి విశేష ధైర్యం తెచ్చుకున్నారు. దేవునికి స్తోత్రం కలిగనుగా. దేవుని బిడ్డలారా, ఆ చెరసాల్లో వేసిన తర్వాత పౌలుని ఆ విషయం అందరికీ కూడా తెలిసింది, సామాన్యమైన విశ్వాసులకు కూడా తెలిసింది, ప్రభువునందు విశ్వసించినటువంటి విశ్వాసులకి క్రైస్తవులందరికీ కూడా తెలిసింది. తెలిసినప్పుడు వాళ్ళందరూ కూడా విశేషమైన ధైర్యం తెచ్చుకున్నారు. అంటే ఎవరు కూడా భయపడలా, క్రీస్తుని గురించి ప్రకటిస్తే చెరసాల్లో వేస్తారా, అయితే మేము ఆయన గురించినటువంటి వార్తను ప్రకటిస్తాం, యేసుక్రీస్తు మేము ప్రకటిస్తామని సామాన్యమైన ప్రజలు విశేష ధైర్యం తెచ్చుకొని నలుమూలలో వ్యాప్తి చెందారంట. అంటే ఒక్క వ్యక్తిని చెరసాల్లో వేయడం ద్వారా కొన్ని వందల మంది సామాన్య ప్రజలు యేసుక్రీస్తుని గురించి ప్రకటించడానికి ధైర్యం తెచ్చుకున్నారని, పౌలు ఉత్తరం రాస్తూ ఆ చుట్టుపక్కల జరిగినటువంటి సన్నివేశాలన్నీ కూడా ఇతరులకు తెలియజేస్తున్నాడు ఉత్తరం ద్వారా. ఇదిగోనయ్యా, నన్ను చెరసాల్లో నన్ను వేసింది ఒక్కనే, కానీ నన్ను చెరసాల్లో వేశారని చెప్పి తెలుసుకున్నటువంటి యావత్తు విశ్వాసులందరూ కూడా విశేషంగా ధైర్యం తెచ్చుకొని దేవుని గురించి ప్రకటించడానికి ముందుకు వెళ్ళారయ్యా అని చెప్పి చక్కగా ఉత్తరం రాస్తున్నప్పుడు ఆ ఉత్తరము మనం చదువుతున్నప్పుడు మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈరోజు ఈ క్రైస్తవ్యాన్ని ఎవరైనా అడ్డగించాలని చూసినా, లేదంటే ఆ విశ్వాసులను, లేదంటే ఆ సేవకులను ఎవరైనా ఆ ఆటంకపరిచినా, ఆ ఒక్క సేవకుడిని ఆటంకపరిస్తే ఆ సేవకుడిని ఆటంకపరచడం ద్వారా సామాన్యమైన ప్రజలు లేదా యేసునందు విశ్వాసం ఉంచినటువంటి విశ్వాసులు ధైర్యం తెచ్చుకుంటారు. ధైర్యం తెచ్చుకుని ఒక్కడిని కొడతారా లేదా ఒక్కడిని సువార్తను అడ్డగిస్తారని చెప్పి ఒక్కడిని బట్టి వంద మంది లభిస్తారు. సో సువార్తను అడ్డగించడం ద్వారా ఆ సువార్త ఏమి ఆటంకపరచబడదు. ఆ దినాల్లో కూడా శిష్యులందరినీ కూడా క్రైస్తవ్యాన్ని అంతా కూడా సమూల నాశనం చేయాలని చెప్పి రోమన్ అధికారులు నీరో, డొమిషియన్, ఇంకా చాలా మంది పేర్లు ఉన్నారు. వాళ్ళందరూ కూడా క్రైస్తవ్యాన్ని నాశనం చేయాలి, సర్వనాశనం చేయాలి, ఆ యొక్క రిలీజన్ లేకుండా చేయాలని చెప్పి అనుకున్నారు. కానీ అది వారి వల్ల కాలేదు. క్రైస్తవ్యమును అడ్డగించటం అనేది చాలా కష్టమైనటువంటి పని. ఈ లోకములో కష్టమైన పని ఏదైనా ఉంది అంటే అదొకటే. సువార్తను ఎవరైనా ఆపాలనుకున్నారు కానీ వాళ్ళు ఆగిపోయారు, కానీ సువార్త ఎక్కడ ఆటంక ఆగలేదు. కాబట్టి గమనించండి, ఇక్కడ ఒక్కరిని చెరసాల్లో వేస్తే విశేషంగా చాలా మంది ధైర్యం తెచ్చుకొని దేవుని వాక్యం ప్రకటించ కనబడతా ఉంది. కాబట్టి ఇప్పుడు దేవుని బిడ్డలారా, ఈరోజు క్రైస్తవ్యాన్ని అడ్డగిస్తున్నటువంటి వారిని చూసి మీరేమీ భయపడవద్దు, వారు చేస్తున్న పనులు బట్టి భయపడవద్దు. కానీ ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రికలో మీరు జ్ఞాపకం చేసుకుంటే విశేష ధైర్యం తెచ్చుకున్నారు. ఒక్కరిని చెరసాలు అయితే వంద మంది లేచి సువార్తను ప్రకటించారు. అట్లాగా మీరు కూడా ఒక సేవకుడిని తిట్టిన తర్వాత మీరేదో భయపడిపోయి ఇంట్లోనే ఉండిపోయి అంత అంత అవసరం లేదు. యేసునందు విశ్వాసం ఉంచిన మీరు ధైర్యంగా మీరు వాక్యం బోధించే వారుగా ఉన్నారు. అందుకే నేను పౌలు అంటున్నాడు తిమోతిని, పిరికితనము గల ఆత్మను ఇయ్యలేదు కానీ దాస్యపు ఆత్మను ఇయ్యలేదు కానీ దత్త పుత్రాత్మనిచ్చి ఉన్నాడు, మరలా భయపడాల్సిన అవసరం లేదు అని చెప్పి పౌలు తిమోతికి రాస్తున్నాడు. కాబట్టి మనం అందరం కూడా విశేష ధైర్యం తెచ్చుకోవాలి. క్రైస్తవ్యాన్ని అడ్డగించే వాళ్ళు ఉన్నారు, కానీ ఈ లేఖనాలు మేము పరిశీలిస్తే విశేష ధైర్యం తెచ్చుకొని దేవుని గురించి ప్రకటించేవారుగా మీరు ఉండాలని కూడా నేను ఆయన సేవకుడికి తెలియజేస్తాను. అలాగే ఆ దినాల్లో అపోస్తుల కార్యముల గ్రంథము ఎనిమిదవ అధ్యాయంలో, అపోస్తుల కార్యాలు ఎనిమిదవ అధ్యాయంలో కూడా చూద్దాం. ఎనిమిదవ అధ్యాయం ఒకటి నుంచి చూస్తే, ఆ కాలమందు యెరూషలేములోని సంఘమునకు గొప్ప హింస కలిగినందున అపోస్తులు తప్ప అందరూ యూదయ సమరయ దేశములందు చెదరిపోయారు. భక్తిగల మనుషులు స్టెఫనును సమాధి చేసి అతని గురించి బహుగా ప్రలాపించిరి. సౌలైతే ఇంటింటా చొచ్చి పురుషులను స్త్రీలను ఈడ్చుకొని పోయి చెరసాలలో వేయించి సంఘమును పాడు చేయుచుండెను. కాబట్టి చెదరిపోయి వారు సువార్త వాక్యమును ప్రకటించుచు సంచారం చేసిరి. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి, ఆ దినాల్లో కూడా యెరూషలేములో సువార్తను ప్రకటించొద్దని చెప్పి చాలా మంది కంకణం కట్టుకున్నారు. దాంట్లో ఒక వ్యక్తి సౌలు కూడా ఈ క్రైస్తవ్యాన్ని మొత్తాన్ని కూడా నాశనం చేయాలని చెప్పి పూనుకున్నారు ఆ దినాల్లో. అయితే అక్కడ ఉన్నటువంటి వారందరినీ కూడా కొంతమందిని చంపారు, కొంతమందిని చెరసాల్లో వేశారు. అయితే వాళ్ళందరూ కూడా చెదిరిపోయారు. చెదిరిపోయినప్పటికీ సువార్త వాక్యం ప్రకటించుకుంటూ ధైర్యంగా ముందుకెళ్లారు. అంటే ఇక్కడ మొదటి నుంచి మన పితరులు మనకు నేర్పిస్తుంది ఏంటి, లేదా క్రైస్తవులు ఉన్నటువంటి విశ్వాసం నేర్పిస్తుంది ఏంటి అని అంటే, ఎదిరించు వారికి భయపడకుండా ధైర్యంగా వాక్యం ప్రకటించడానికి ముందుకే వెళ్ళారు. ప్రాణమును సైతము లక్ష్య పెట్టగా ముందుకెళ్లారు. దేవుని బిడ్డారా, ఈ రోజు లేఖనాలు ప్రకటించుతున్న మేమైనా, దేవుని వాక్యం వింటున్నటువంటి మీరైనా దేవుని కొరకు ఏకభావంతో నిలబడాలి. మనము ఇతర దేవతను దూషింపను లేదు, వారి గొళ్లను దోచిన వారమో కాము. కేవలము క్రీస్తు యేసు గురించి ప్రకటించుకునే స్వేచ్ఛ సమానత్వం మనకుంది గనక మనం చేస్తున్నప్పుడు మనము దొంగతనము కానీ ఇంకొకటి కానీ చేయట్లేదు గనక మనం నిర్భయంగా దేవుని వాక్యం ప్రకటించని కూడా నేను ఆయన సేవకుడికి తెలియజేస్తా ఉన్నాను. అపోస్తులందరూ కూడా చెదిరిపోయి వాక్యాన్ని ప్రకటించిన తర్వాత జరిగినటువంటిది చూస్తే, జనసమూహములు విని ఫిలిప్పు చేసిన సూచక్రియలను చూచినందున అతడు చెప్పిన మాటలు యందు ఏక మనసుతో లక్ష్యముంచగా అనేకులను పట్టిన అపవిత్రాత్మలు పెద్ద కేకలు వేసి వారిని వదిలిపోయెను. పక్షవాయువు గలవారును కుంటివారును అనేకులు స్వస్థత పొందిరి. అందుకు ఆ పట్టణంలో మిగుల సంతోషం కలిగిన. ఎప్పుడైతే ధైర్యంగా వాక్యమును ప్రకటిస్తారో వాళ్ళ ద్వారా దేవుడు అద్భుతమైన కార్యాలు చేస్తాడని ఇక్కడ స్పష్టంగా కనబడతా ఉంది. భయపడిన వాడు వెనక్కి వెళ్ళిపోతాడు. భయపడడం ద్వారా ఇంకొకరు బలహీనపడతారు. అందుకనే ఆ దినాల్లో గిద్యోను నీ దగ్గర ఉన్నటువంటి ఆ ఇశ్రాయేలీయులందరూ కూడా ఒక తోటకు తీసుకెళ్ళవయ్యా, అక్కడ నది దగ్గర దింపిన తర్వాత అక్కడ ఒక చిన్న పరీక్ష పెట్టిన తర్వాత అందరూ కూడా తేలిపోయారు. అందరూ భయభ్రాంతులకు అయిన వాళ్ళందరూ కూడా వెనక పంపించేసి కేవలం మూడు వందల మందిని మాత్రమే పెట్టుకున్నాడు. అలాగే ఈరోజు విశ్వాసంలో ధైర్యంగా నిలబడాలని, వాక్యమును ఎవరు కూడా ఆపాల్సిన పనే లేదని, మనం ఏమాత్రం కూడా భయపడకుండా ముందుకెళ్లాలని కూడా ఆయన సేవకుడిగా తెలియజేస్తా ఉన్నా. అలాగే ఆ దినాల్లో దానియేలు గ్రంథంలో కూడా మూడవ అధ్యాయంలో ఇరవై నాలుగు ఒకసారి ఒకసారి చూసినట్లయితే కనుక, దానియేలు గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో కూడా మూడు ఇరవై నాలుగులో రాజుకు నెబుకద్నెజరు ఆశ్చర్యపడి తీవ్రముగా లేచి, మేము ముగ్గురు మనుషులను బంధించి ఈ అగ్నిలో వేచితిము కదా అని తన మంత్రులు అడిగిను. వారు రాజా సత్యమే అని రాజుతో ప్రత్యుత్తరం ఇచ్చారు. ఆ దినాల్లో షద్రకు మేషాకు అబేద్నెగోలు అనేటువంటి వారు దేవుని కొరకు నిలబడ్డారు. రాజుకు నెబుకద్నెజరు నిలవబెట్టించినటువంటి ప్రతిమకు నమస్కారము చెయ్యమని చెప్పి కర్రాకండిగా ఉన్నారు. ఉన్నప్పుడు వారిని అగ్నిగుండంలో వేసిన తర్వాత దేవుడు వారిని రక్షించి ఆ అగ్ని వేడిమిలో నుంచి ఏ మాత్రం కూడా వారికి హాని కలగకుండా చేశాడు. చేసినప్పుడు రాజు ఆశ్చర్యపడ్డాడు. ఆశ్చర్యపడి, ఇదేంటి, ముగ్గురిని వేశాను కదా, ఇంకొకడు ఉన్నాడేంటి, నాలుగవ వాడు దేవుని రూపం గలవాడుగా ఉన్నాడేంటి అని చెప్పి బయటికి తీశాడు వాళ్ళ ముగ్గురిని. తీసినప్పుడు వాళ్ళకి ఏమీ కూడా అగ్ని హాని చేయలేదు. చేసిన తర్వాత ఆ తర్వాత జరిగిన సంఘటన ఏంటో తెలిసిన చూసినటువంటి యావత్తు జనమందరూ కూడా వీళ్ళ దేవుడు గొప్ప దేవుడు, వీళ్ళ దేవుడు అగ్ని బలమును చల్లార్చాడు అని చెప్పి అనేకులు యేసునందు విశ్వాసం ఉంచారని కూడా ఆయన సేవకుడిగా తెలియజేస్తున్నా. ఎప్పుడైతే ధైర్యంగా నిలబడతారో, షద్రకు మేషాకు అబేద్నెగోల వలె ఎప్పుడైతే ధైర్యంగా నిలబడతారో ఇతరులు కూడా ప్రభునందు విశ్వాసించేలాగిన అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇతరులు కూడా విశేష ధైర్యం తెచ్చుకొని దేవుని కోసం మేము నిలబడతాం అనేటువంటి విధానంలోకి వారు కూడా వస్తారని కూడా నేను ఆయన సేవకుడిగా తెలియజేస్తున్నా. కాబట్టి ఇప్పుడు దేని బిడ్డారా, ఈరోజు క్రైస్తవ్యము ఇంతగా వ్యాప్తి చెందడానికి గల కారణాలు ఏంటో తెలిసిన ఈ వచ్చేటువంటి శ్రమలను బట్టే, వచ్చినటువంటి అవమానాలను బట్టే క్రైస్తవ్యం ఇంతగా వ్యాప్తి చెందింది. ఇప్పుడు కాదు, గత రెండు వేల సంవత్సరములుగా ఈ క్రీస్తు సువార్తను ఆటంకపరచాలని చాలా మంది పూనుకున్నారు. చాలా మంది పూనుకున్నప్పుడు వాళ్ళ యొక్క తరాలు గతించిపోయినాయి, కానీ క్రైస్తవ్యం ఇప్పటికీ ప్రపంచమంతా వ్యాప్తి చెందుతూనే ఉంది. సో నేను అంటున్నాను, ఈ క్రైస్తవ్యాన్ని ఒక బాలుతో పోల్చవచ్చు. బాలుని కింద గట్టిగా ఎంత గట్టిగా కొడితే ఎంత పైకి లెగుస్తుందో అట్లాగే ఈ సువార్తను ఒక్కరిని చెరసాల్లో వేసిన, ఒక్కరిని ఇబ్బంది పెట్టిన, ఒక్కరిని బాధ పెట్టిన, ఒక్కరిని చంపిన, ఒక్కరిని హతమార్చిన, ఒక్కరి కుటుంబాన్ని పాడు చేసిన వంద కుటుంబాలు లెగుస్తాయని లేఖనాలు స్పష్టంగా సెలవిస్తాయి. ఆమేన్. లేఖనాలు సెలవిస్తా ఉన్నాయి. అట్లాగా ఈ దినాల్లో కూడా మనకి యూట్యూబ్లో, సోషల్ మీడియాలో కనబడతా ఉన్నారు సేవకుల్ని దూషించిన వారు అందరూ కూడా ఉన్నారు. అప్పుడు చూసి మీరు విశేష ధైర్యం తెచ్చుకోండి. మీ ఉద్యోగాల్లో, మీ వ్యాపారాల్లో, మీ పనులు చేసే దగ్గర మీరు క్రీస్తుని గురించి ప్రకటించగలవారే ఉండాలి. దేవుని గురించి ప్రకటించాలి. ఒకవేళ మీరు ప్రకటించలేకపోయిన యెడల సేవకులకి జతపరచాలి వాళ్ళని. అప్పుడు వారు దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటిస్తారు. ఎందుకనంటే విశేష ధైర్యం తెచ్చుకోండి అని ఈ రోజు వర్తమానం. క్రైస్తవం ఇంతగా వ్యాప్తి చెందడానికి గల కారణం ఏంటంటే ఆ శ్రమలలోంచి పుట్టుకొచ్చింది. కాబట్టి గమనించండి, ఆ దినాల్లో దానియేలును కూడా ఎవ్వరికి కూడా మీరు ప్రార్థన చేయకూడదు అని శాసనం పుట్టించినప్పుడు దానియేలు ముమ్మార్లు ప్రార్థన చేశాడు దేవునికి. ప్రార్థన చేసిన తర్వాత ఆ విషయం అక్కడ ఉన్నటువంటి శత్రువులు తెలుసుకొని రాజుకు చెప్పినప్పుడు సింహాల గుహలో వేసినప్పుడు సింహములు నోళ్లు మూయించాడు. ఆ తర్వాత జరిగిందంటే తెలిసిన దానియేలును సింహములు తినలేదా, ఆయన శత్రువులు తినేసిందా అని చెప్పి తెలుసుకొని దానియేలు ఎవరినైతే ఆరాధిస్తున్నాడో ఆ దేవుని యందు విశ్వాసం ఉంచారు. సో ఇట్లా ఎట్లా కార్యం జరిగిందంటే దానియేలు ధైర్యము ధైర్యముతో దేవుని వాక్యమును విషయంలో రోషంగా నిలబడ్డాడు. చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా సింహాల బోనులో వేసినప్పటికీ కూడా దానియేలు బ్రతికున్నాడంటే నిజంగా వీళ్ళ దేవుడు గొప్ప దేవుడు రోయ్ అని చెప్పి వాళ్ళందరూ కూడా యేసునందు విశ్వాసం ఉంచారు. విశేష ధైర్యం తెచ్చుకున్నారు. ఒక్కరిని చెరసాల్లో వేసిన, ఒక్కరిని సింహం కోసిన వందల మంది తయారైపోయారు ఆ దినాల్లో. రాజుకు బెల్షస్సరు వీళ్ళందరూ కూడా ఫీల్ డౌన్ మోకాళ్ళు వేశారు ఈ దేవునికి. ఈరోజు మీరందరూ కూడా గమనించాలి ఈ లేఖనాల్ని. మీరు చూస్తూ ఉంటే క్రైస్తవ్యం ముందుకెళ్ళదు, క్రీస్తు యొక్క సువార్త ముందుకెళ్ళదు. మీరు కూడా విశేష ధైర్యం తెచ్చుకోవాలి. ఆ దినాల్లో చెదరిపోయారు అపోస్తులు అందరూ, చెదరిపోయి దేవుని వాక్యం ప్రకటించుకుంటూ వెళ్ళిపోయారు. పౌలును చెరసాల్లో వేస్తే సామాన్యమైన విశ్వాసులు విశేష ధైర్యం తెచ్చుకుని దేవుని గురించి ప్రకటించారు. అలాగే దానియేలు దేవుని గురించి విషయంలో రోషం కలిగి ఉన్నప్పుడు చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ప్రభువుని విశ్వసించారు. షద్రకు మేషాకు అబేద్నెగోలు కూడా అగ్నిలో వేసినప్పటికీ వారి కాలిపోవడం చూసి చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా యేసునందు విశ్వాసం ఉంచారు. విశేషంగా ధైర్యం తెచ్చుకున్నారు, ప్రభునందు విశ్వసించారు. ఆ తర్వాత బహుశా అనుకుంటారు, షద్రకు మేషాకు అబేద్నెగోలు మేము మీరు నిలబెట్టినటువంటి ప్రతిమకు నమస్కారం చేయమని చెప్పినట్టుగానే చాలా మంది లేచి ఉంటారు ఆ దినాల్లో. మేము కూడా నమస్కారం చేయము, మేము షద్రకు మేషాకు అబేద్నెగోలు ఆరాధించి దేవుడిని మేము కూడా ఆరాధిస్తామని చెప్తూ ఉంటుంటారని నేను అనుకుంటా ఉన్నా. కాబట్టి ఇప్పుడు దేవుని బిడ్డలారా, విశేష ధైర్యం తెచ్చుకోండి. ఆ దినాల్లో అపోస్తుల కార్యాలు పదహారవ అధ్యాయంలో, అపోస్తుల కార్యాలు పదహారవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో కూడా చూస్తే ఇక్కడ కూడా మనకి మంచి లేఖనాలు కనబడతా ఉన్నాయి. పదహారు ఇరవై రెండు. అప్పుడు జనసమూహము వారి మీదకి దొమ్మిగా వచ్చెను. న్యాయాధిపతులను వారి వస్త్రము లాగివేసి వారిని బెత్తములతో కొట్టవలెనని ఆజ్ఞాపించిరి. వారు చాలా దెబ్బలు కొట్టి వారిని చెరసాలలో వేసి భద్రముగా కనిపెట్టవలెనని చెరసాల నాయకునికి ఆజ్ఞాపించిరి. అతడు అట్టి ఆజ్ఞను పొంది వారిని లోపల చెరసాలకు త్రోసి వారి కాళ్లకు బండ వేసి బిగించెను. రెండవ సంఘటన రిపీట్ అయింది. పౌలు సీలలను చెరసాలలో బంధించారు, బెత్తాలతో కొట్టారు, విపరీతంగా వారిని హింసించారు, వాళ్ళ బట్టలన్నీ కూడా లాగేశారు, బండ వేసి జైల్లో బిగించేశారు. అయితే వారు విశేష ధైర్యం తెచ్చుకొని దేవుని విషయంలో పౌలు సీలలు రాత్రిపూట దేవుని స్తుతించుచు ఆరాధన చేసి ప్రార్థన చేసినట్టుగా కనబడుతోంది కింద లేఖనంలో. అప్పుడు చెరసాల సంఖ్యలు పునాదులు అదిరిని, సంఖ్యలు ఊడిపోయినాయి. ఇవన్నీ కూడా జరిగినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఖైదీలందరూ కూడా విశేష ధైర్యం తెచ్చుకున్నారు. వీళ్ళ దేవుడు గొప్ప దేవుడు అని చెప్పి విశ్వసించి అనేకులు రక్షణ పొందినట్టుగా, ఆ చెరసాల నాయకుడు రక్షణ పొందినట్లుగా, అలాగా చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా వింటారు కదా, భూకంపం జరిగింది, ఇదంతా జరిగింది, పౌలు ఆరాధించినట్టు దేవుడు సమర్థుడు అని చెప్పి అనేకులు విశ్వసించి విశేష ధైర్యం తెచ్చుకున్నారని కూడా నేను ఆయన సేవకుడికి తెలియజేస్తా ఉన్నా. ఒక్క క్రైస్తవుణ్ణి లేదా ఒక్క సేవకుణ్ణి చెరసాల్లో వేసినా, ఇబ్బంది పెట్టినా కొన్ని వందల మంది లెగిసి యూనిటీగా పనిచేశారండి ఒక్క భావంతో. ఈ రోజున మీరు అనేక మంది సేవకుల యొక్క మాటలు వింటా ఉన్నారు, మంచిదే, కాదనట్లేదు. మరి విన్నటువంటి మీరు కూడా విశేష ధైర్యం తెచ్చుకోవాలి. క్రైస్తవ్యాన్ని వ్యాప్తి చెందించి క్రీస్తు రాజ్యాన్ని కట్టాలి. ఎక్కడ కూడా మనం ఎవరికి కూడా అన్యాయం చేయకూడదు. ఇతర దేవతలు మనం దూషించకూడదు. వారి యొక్క గుడుల గురించి, వారి యొక్క విధానాల గురించి మనం ఏమీ మాట్లాడకుండా కేవలము క్రీస్తు యేసుల గురించి, ఆయన మృతుల నుంచి తిరిగి లేచాడని మనం ప్రకటించడమే మన ఒక కర్తవ్యం అని కూడా గ్రహించాలి. కాబట్టి మీరందరూ కూడా ఆ దినాల్లో క్రైస్తవ్యానికి హింస కలిగినా విశేష ధైర్యం తెచ్చుకున్నట్టుగా, వారందరూ నిలబడినట్టుగా మీరు కూడా నిలబడాలని కూడా నేను ఆయన సేవకుడికి తెలియజేస్తా ఉన్నాను. ఆ దినాల్లో హామాను అనేటువంటి వ్యక్తి కూడా యూదుల జాతి మొత్తాన్ని నాశనం చేసేలా కంకణం కట్టుకున్నాడు. కానీ ఆ యొక్క మొర్దెకై నిలబడ్డాడు దేవుని విషయంలో, దేవా అని చెప్పి నిలబడినప్పుడు ఇతని కొరకు తీయబడినటువంటి ఆ ఉరి శిక్షను అతనే అతనికే పడినటువంటి మనకు కనబడతా ఉంది కింద లేఖనాల్లో. కాబట్టి ఎక్కడైతే క్రైస్తవ్యాన్ని ఆపాలని చూస్తున్నారో, ఎక్కడైతే సేవను ఆటంకపరచాలని చూస్తున్నారో, నేను చెప్తున్నాను, అది ఖచ్చితంగా అవతల వారికి నిష్ప్రయోజనమే. ఎందుకంటే అవతల వాడు అనుకుంటాడు, బహుశా నేను సువార్తను అడ్డగించాను, మా ఊర్లోకి వచ్చారు వాళ్ళు, మేము వాళ్ళని అడ్డగించాము అని. కానీ మీకు తెలియంది అని తెలిసిన ప్రియదేవుని బిడ్డలారా, ఎక్కడైతే సువార్తను అడ్డగిస్తున్నారో ఆ యొక్క అడ్డగించిన దాన్ని మా దాకా వస్తుంది కనుక, ఈ మీడియా ద్వారా వస్తుంది కనుక విశేష ధైర్యం తెచ్చుకుంటున్నారు చాలా మంది. సామాన్యమైన ప్రజలు విశేష ధైర్యం తెచ్చుకొని దేవుని గురించి ప్రకటిస్తున్నారని అది అడ్డగించే వారికి తెలియటం లేదు. ఎందుకంటే లేఖనాల్లో ఉన్నాయి, ఒక్కరిని అడ్డగిస్తే కొన్ని వందల మంది లేచారు, ఒక్కరిని చెరసాలతో కొన్ని వేల మంది లేచారు, ఒక్కరిని దానియేలుని సింహపు గుహలో వేస్తే చాలా మంది ప్రభువుని విశ్వసించారు, అగ్నిలో వేస్తే చాలా మంది విశ్వసించారు. ఇట్లాగా క్రైస్తవం ఎక్కువ వ్యాప్తి చెందుతుందే కానీ ఎక్కడ కూడా అది నాశనం అవదని కూడా నేను అట్టి వారికి నేను ఆయన సేవకుడిగా తెలియజేస్తాను. కాబట్టి ఆటంకపరచడం ద్వారా మాకు ఇంకా క్రైస్తవం ఇంకా మేలే జరుగుతుంది కానీ కీడు జరగదు. లేఖనం స్పష్టంగా సెలవిస్తా ఉన్నాయి. అసలు ఈరోజు సువార్త అనేది కూడా ఇంకా చాలా వ్యాప్తి చెందాలి. ఎందుకనంటే ఈ ఇక్కడ ఉన్నటువంటి ఆ అన్యులు లేదా సహోదరులు ఎవరైతే ఉన్నారో ఆటంకపరుస్తున్నప్పుడు మనం విశేష ధైర్యం తెచ్చుకొని బోధించినట్లయితే ఇంకా వ్యాప్తి చెందాలి. ఇప్పుడు కొంతవరకు మనం ప్రకటిస్తున్నాము, మంచిదే, ఇంకా విశేష ధైర్యం తెచ్చుకోవాలని కూడా నేను ఆయన సేవకుడిగా తెలియజేస్తాను. కాబట్టి ఇప్పుడు దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా ఆ దినాల్లో జరిగినట్టుగా ఒక సేవకుల్ని హింస పెట్టినప్పుడు, చెరసాల్లో వేసినప్పుడు పౌలు చెప్తున్నాడు, సహోదరులారా, ఇదంతా కూడా సువార్త ఎక్కువగా ప్రబలమొకటిగా వ్యాపించిందని మీరు తెలుసుకోండి. నన్ను చెరసాలలో వేశారని తెలుసుకున్న ప్రజలందరూ కూడా యేసుక్రీస్తుని గురించి ప్రకటించడానికి ముందుకొచ్చారు. కాబట్టి ఒక్కడనే నేనైతే ఒక్క ఏరియాకే వెళ్ళగలను, కానీ వాళ్ళందరూ కూడా చుట్టుపక్కల ఉన్న ఏరియాల మొత్తానికి వెళ్ళిపోయారు. వాళ్ళు దేవుని గురించి ప్రకటిస్తున్నారు, నాకు చాలా సంతోషంగా ఉంది అని అక్కడ ఉన్నటువంటి వారికి ఉత్తరం రాస్తున్నాడు. ఈరోజు క్రైస్తవ్యమును అడ్డగిస్తున్నప్పటికీ వారికి అది సంతోషం కలగజేస్తుందేమో కానీ మాకు కూడా ఒక విధంగా సంతోషం కలగజేస్తుంది. ఎందుకంటే సేవకులను అక్కడ ఆటంకపరచడం ద్వారా, సేవకులను కష్టపెట్టడం ద్వారా అది చూసినటువంటి యావత్తు సామాన్య ప్రజలందరూ కూడా విశేషంగా రోషం ధరించుకొని చాప కింద నీరుగా వెళ్ళిపోతా ఉంది ఈరోజు క్రైస్తవ్యం. ఈరోజు హై రిలీజన్ ఏది అంటే క్రీస్తును గురించినటువంటి విశ్వాసులే. ఈరోజు ప్రపంచం మొత్తం కూడా వ్యాప్తి చెందింది, ఒక చెట్టు వ్యాప్తి చెందినట్టుగా ఈరోజు క్రైస్తవ్యం ఇంతగా వ్యాప్తి చెందిన కారణం ఏంటి తెలిసిన ఈ శ్రమలే, ఈ అవమానాలే, సేవకుల్ని తిట్టిన తిట్టడం వాని వల్లనే. ఇంకో మాట చెప్పమంటారా, సువార్త అంతగా వ్యాప్తి చెందడం గల కారణం కూడా ఒకటైతే, ఇంకొకటి దేవుని గురించినటువంటి రోషం ఎప్పుడు వస్తుంది అని అంటే ఇట్లాంటివి చూసినప్పుడే సామాన్యమైన ప్రజలు మనం కూడా చేయాలి, ఏంటి ఏమవుతుంది, మనం ఎవరిని కూడా దూషించటం లేదు, కేవలం మాకున్నటువంటి స్వేచ్ఛను బట్టి మేము ప్రకటిస్తున్నాం, మా నమ్మకత్వాన్ని మేము ప్రకటిస్తున్నాం, ప్రొక్లెయిమ్ చేస్తున్నాం అని చెప్పి చాలా మంది ధైర్యం తెచ్చుకున్నారు. కాబట్టి ఈరోజు క్రైస్తవ్యము అనే దాన్ని ఎవరు కూడా ఆటంకపరచడానికి వారు ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని కుయుక్తులు పెట్టినా అది ఏ మాత్రం కూడా ఆగదని. అంతేకాదు, ఒకవేళ సువార్తను అడ్డగించడం ద్వారా చాలా ప్రమాదాలు వస్తాయి అడ్డగించిన వారికి. ఎందుకంటే దానియేలును సింహం గుహలో వేయాలని చెప్పి కుట్ర పన్నారు కదా, వాళ్ళందరినీ కూడా తర్వాత ఆ సింహం గుహలో వేసేశారు. సింహాలు వారిని అందరినీ కూడా, వారి కుమారులను వారి కుమార్తెలను అన్ని కూడా తినేసినట్టుగా కనబడుతుంది లేఖనాల్లో. అలాగే అగ్నిగుండంలో షద్రకు మేషాకు అబేద్నెగోలను వేశారు, వాళ్ళకేం కాలేదు. కానీ తదిమ ఉన్నటువంటి వారిని వేయబోయిన వారందరూ కూడా కాలిపోయారు. అలాగే ఎక్కడైతే క్రైస్తవానికి ఆటంకంగా జరుగుతున్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళకే ప్రమాదం వస్తుంది. ఎందుకంటే ఇది జీవము గల దేవుని యొక్క మాటలు. ఈ మాటలను ప్రకటించుతున్న వారికి శ్రమ వస్తుంది, ఇబ్బందులు వస్తాయి. అంతేకాదు, మాకు ప్లస్ పాయింట్ ఉంది. మహా అయితే ఒక సేవకుడు కొడతారు, ఒక సేవకుని దూషిస్తారు, ఒక సేవకుడి మీద ప్యానెల్ వేస్తారు, ఇదే జరుగుతుంది. కానీ దాన్ని బట్టి కొన్ని వందల మంది ప్రయోజకులు అవుతున్నారు, కొన్ని వందల మంది సేవకులుగా మారుతున్నారని ఆ విషయం కూడా మాకు ఎంతో సంతోషంగా చేస్తుంది. అలాగే ఇక్కడ పౌలు చెప్తున్నాడు, ఇది సహోదరులారా మీరేం భయపడద్దు, నన్ను చెరసాల్లో వేసినందుకు అందరూ కూడా విశేష ధైర్యం తెచ్చుకున్నారు, కాబట్టి మీరు కూడా విశేష ధైర్యం తెచ్చుకోవాల్సిందిగా నేను ఆయన సేవకుడిగా ఈ మాటలు తెలియజేస్తా ఉన్నాను. God bless you, God bless to all. Shalom, shalom to all.